ఆంధ్రప్రదేశ్లో ఈరోజు రేపు 2 రోజుల పాటు అతి భారీ వర్షాలు కురవనున్నాయి. కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఉత్తర బంగాళాఖాతంలో మంగళవారం నాటికి అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో మంగళవారం, బుధవారాల్లో రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం పేర్కొంది. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మంగళవారం విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఇంకా పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, కాకినాడ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉంది. బుధవారం అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వానలు పడే అవకాశం ఉంది. సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో శుక్రవారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని విశాఖ నగరంలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం తెలిపింది. ఐఎండీ గణాంకాల ప్రకారం రాష్ట్రంలో ఆగస్టులో సగటున 200.9 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది సాధారణం కంటే 39% అధికం. గత నెలలో అత్యధికంగా శ్రీ సత్యసాయి జిల్లాలో సగటున 143%, చిత్తూరులో 123%, అనకాపల్లిలో 112%, అనంతపూర్లో 110%, విశాఖపట్నంలో 100% ఎక్కువ వర్షపాతం నమోదైంది. ఇదిలా ఉంటే దేశంలోని అనేక ప్రాంతాలు ఇప్పటికే వరదలు, కొండచర్యలు విరిగిపడటం వంటి ప్రకృతి వైపరీత్యాలతో సతమతమవుతున్న వేళ భారత వాతావరణ శాఖ అంటే ఐఎండీ కీలక ప్రకటన చేసింది. రాబోయే సెప్టెంబర్ నెలలో దేశవ్యాప్తంగా సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండీ విడుదల చేసిన తన నెలవారీ నివేదికలో స్పష్టం చేసింది. ఐఎండీ అంచనాల ప్రకారం సెప్టెంబర్ నెలలో వర్షపాతం దీర్ఘకాలిక సగటు కంటే 109% పైగా నమోదవుతుందని పేర్కొంది. 1971 నుంచి 2020 వరకు ఉన్న డేటా ఆధారంగా సెప్టెంబర్ నెల దీర్ఘకాలిక సగటు వర్షపాతం 167.9 మిల్లీమీటర్లుగా ఉంది. ఈసారి దీనికంటే ఎక్కువ వర్షపాతం కురవనుందని ఐఎండీ తెలిపింది. దేశంలోని చాలా ప్రాంతాల్లో సాధారణ నుంచి అధిక వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. అయితే ఈశాన్య, తూర్పు భారతదేశంలోని కొన్ని ప్రాంతాలు, దక్షిణ ద్వీపకల్పంలోని చాలా భాగాలు, ఉత్తర భారతదేశంలోని కొన్ని సరిహద్దు ప్రాంతాల్లో మాత్రం సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని నివేదికలో వివరించింది. సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురవడం వల్ల వ్యవసాయ రంగానికి, నీటి వనరులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని ఐఎండీ అభిప్రాయపడింది. అదే సమయంలో వరదలు, కొండచర్యలు విరిగిపడటం, రవాణా వ్యవస్థకు అంతరాయాలు, ప్రజారోగ్య సమస్యలు వంటి ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయని హెచ్చరించింది.
నివారించడానికి మౌలిక సదుపాయాలను బలోపేతం చేసుకోవాలని వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు ఉపయోగించుకోవాలని, సహాయ చర్యలకు సిద్ధంగా ఉండాలని అధికారులకు సూచించింది. ఇక ఉష్ణోగ్రతల విషయానికి వస్తే సెప్టెంబర్ నెలలో పశ్చిమ, మధ్య, వాయువ్య, దక్షిణ భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదవుతాయని IMD అంచనా వేసింది. తూర్పు, మధ్య తూర్పు, ఈశాన్య భారతదేశంలోని చాలా ప్రాంతాల్లో మాత్రం ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా ఉండే అవకాశం ఉందని తెలిపింది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.